జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డిల ఐక్యత. గౌరవనీయులు పెద్దలు, ఈ కార్యక్రమానికి REDDY JAGRUTHI తలపెట్టినటువంటి రెడ్ల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమాన్ని చరిత్ర గలటువంటి రవీంద్ర భారతిలో చేసుకోవడానికి గల కారణం, మన రెడ్ల యొక్క చరిత్ర కనుమరుగైతుంది. రెడ్ల యొక్క ఈ సమాజానికి సేవలు అందించినటువంటి రెడ్లు, అనేక పోరాటాలు చేసినటువంటి రెడ్లను మనం విస్మరిస్తూ ఉన్నాం. చరిత్రలో వాళ్ళ పేజీలు లేవు. ఈ సమాజంలో సేవలు అందించిన వాళ్ళని వివిధ రకాలుగా వివిధ రంగాలలో తన ప్రతిభతోటి ఈ ప్రాంతాలు ఏలుతున్నటువంటి వ్యక్తులను ఈ ప్రపంచం ముందుంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. చాలామంది ఒక ఆలోచన విధానంలో ఉన్నారు, ఏంది సన్మాన కార్యక్రమం అని, ఎందుకు మనం సన్మానం చేసుకోవాలని. మన త్యాగాలు ఈ సమాజంలో ఉన్నాయి, మన త్యాగాలకు తగ్గట్టు మన గుర్తింపు లేదు. ఎవరో మన గుర్తింపును మనం ఇస్తారు అనుకుంటే అది భ్రమ మాత్రమే. మా REDDY JAGRUTHI బాధ్యత ఈ సమాజంలో ఉన్నటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తులను, వాళ్ళ జీవిత చరిత్రను ఈ సమాజానికి అందించాలని తుది ప్రయత్నం, ఇది తొలి ప్రయత్నం మాత్రమే. ఎందుకు ఈ తొలి ప్రయత్నంలో మొదలుపెట్టినామంటే, ఎన్నో వందల మంది జీవిత చరిత్రలు మనం తెలుసుకొని మన వంశ వాళ్లకు, రాబోయే తరాలకు మనం అందిస్తే దానిని స్ఫూర్తిగా తీసుకొని ఎదిగి ఈ సమాజంలో మరింత అభివృద్ధి కార్యక్రమాలు కానీ ముందుకు పోయేటువంటి ఆలోచన ఉంటుంది. ఇలా చాలామంది చరిత్రలు మనకు తెలియకుంటుంది, కనుమరుగవుతూ ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి కలిసి రావడం, మేము కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఈ జయంతి ఉందని మాకు గుర్తులేదు. నిన్న అందరూ జయంతి ఉత్సవాలు జరుపుతూ ఉంటే మా గుర్తొచ్చింది. ఈరోజు ఇది చిన్న కార్యక్రమే కావచ్చు, వాస్తవంగా ఇది చిన్న కార్యక్రమే, కానీ వచ్చే జయంతి వరకు ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో, ఎవరైతే సమాజ సేవ చేస్తున్నారో మందిని గుర్తించి ఇంతకన్నా పెద్ద హాలులో ఖచ్చితంగా వాళ్ళని సేవల రూపంలో ఈ ప్రపంచానికి మేము పరిచయం చేస్తాం. ఈ ప్రపంచంలో చాలామంది ఈ కొద్ది కాలంలో కొంతమంది రెడ్ల మీద ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరెంత, మీ సంఖ్య ఎంత, మీరు ఏం చేసిర్రు. ఇంకొక ఆయన అయితే ముందుకెళ్ళి గతంలో చేసిన మన పోరాటాలన్నీ కూడా వక్రీకరిస్తూ ఒక టీవీ ఛానల్లో రోజు పొద్దున చర్చ పెడతా ఉన్నాడు. ఆ సందర్భంలో మాకొకటి ఆలోచన వచ్చింది, ఈ ప్రపంచానికి సమాజానికి సేవలు అందించిన వాళ్ళను, ఉద్యమాలను చేసిన వాళ్ళను ఈ ప్రపంచం ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క సన్మాన కార్యక్రమం పెట్టడం జరిగింది. పెట్టడమే కాదు, మాది తను ఒక మ్యాగజైన్ ఉంది. ప్రతి నెల ఈ సమాజానికి సేవలు చేసిన వాళ్ళను దాదాపు 20 మంది చరిత్రల బుక్లో మేము లిఖించి సమాజం ముందు పెట్టబోతా ఉన్నాం. మన చరిత్రను మనం గొప్పగా చెప్పుకోకపోతే ఉన్న వాస్తవాలు చెప్పుకోకపోతే ఇప్పుడు మనం గుర్తించబడలేకపోతున్నాం. జాతికి అనేక మంది సేవలు అందించిరు, పోరాటాలు ఉన్నారు, కానీ వాళ్ళ ఐడెంటిటీ కూడా ఎక్కడ లేదు. ఉదాహరణకు రవీందర్ రెడ్డి అని ఉన్నాడు ఇక్కడ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈబీసీ, ఇలా అనేక మంది విద్యార్థులు అమెరికా పోయి చదువుకుంటున్నారంటే అది ఈబీసీ అనే పథకం ద్వారా ఇలా చాలా మంది విద్యార్థులు అమెరికా పోయి చదువుకుంటారు. మరి అమెరికా పోయిన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఈ పథకం ఎట్లొచ్చింది, దీనికి ఎవరు కృషి చేసిరు, ఎవరు కొట్లాడిరు, ఎవరు ముఖ్యమంత్రిని ఒప్పించి తెచ్చిరనేది వాళ్ళకి తెలియదు. మనలో కూడా చాలా మందికి తెలియదు. ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొట్లాడి మెప్పించి ఒప్పించి ఇలా వేలాది మంది జీవితాలలో వెలుగు నింపినటువంటి వ్యక్తి ఈబీసీ రవీందర్ రెడ్డి గారు. కానీ మన దురదృష్టం మనకు ఆ చరిత్ర తెలియకుండా ఉన్నది. ఇగో ఇలాంటి వ్యక్తుల యొక్క చరిత్ర మనం వెలికితీయాల్సినటువంటి బాధ్యత రెడ్డి జాగృతికి ఉంది. ఇలా పొద్దుటూరి ఎల్లారెడ్డి గారు ఉన్నారు. మొట్టమొదటిసారిగా రెడ్డి జాగృతి కార్యక్రమం పెట్టినప్పుడు జే వాలిలో తన యొక్క ప్రసంగాలు, తన యొక్క మాటలు విన్నటువంటి ప్రతి రెడ్డి బిడ్డ రక్తం ఉడికి కూడా ఎస్ రెడ్డి అంటే ఇట్లుండాలి, మనం రెడ్ల కోసం ఇట్లా పోరాటం చేయాలి, మన త్యాగాలు ఇట్లుండాలి అని చెప్పి అందరిని ఉత్తేజపరిచిండు. కానీ ఎక్కడ కూడా చరిత్రలో అవి లేవు, మన చరిత్ర ఆనవాళ్ళు లేవు. ఇలా బాలరెడ్డి సార్ ఉన్నాడు, రిటైర్డ్ అయినా కూడా తన ఉద్యోగం ఏదైతే ఉందో, వృత్తి ఏదైతే ఉందో, ఉపాధ్యాయ వృత్తి రూపాయి తీసుకోకుండా కూడా ఇలా అనేక మంది విద్యార్థులను చక్కదిద్దుతూ ఉండు. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు గుర్తించి తన యొక్క సేవలను గుర్తించి ఈ సమాజానికి తనను గుర్తింపుగా తెచ్చిర్రు. అప్పటిదాకా కూడా తన చరిత్ర కానీ తను చేసిన పని కానీ మనకెవరికి తెలియలేదు. ఇగో ఇలాంటి చాలామంది నాయకులు, చాలామంది పెద్దలు, గౌరవనీయులు ఉన్నారు. వాళ్ళందరి చరిత్ర కూడా రాబోయే భవిష్యత్తుకు మనం అందించాలి. భవిష్యత్తుకు అందించాలంటే మనం ఇలాంటి కార్యక్రమాలు చేసి మన వాళ్ళ చరిత్రను మన వాళ్ళకి అందిస్తేనే మన పిల్లలు స్ఫూర్తిగా తీసుకొని మన పోరాటాలకు కానీ మనం చేసిన సేవలకు కానీ ఈ యొక్క సమాజం ముందు గుర్తించే విధంగా ఉంటుంది. ఇలా అనేక మంది నాయకులు ఉన్నారు, ఈడబ్ల్యూఎస్ కోసం కొట్లాడిరు, రెడ్డి కార్పొరేషన్ కోసం కొట్లాడుతురు. ఇలా ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ వల్ల దాదాపు వేలాది మంది విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఇలా లాభం చేకూరింది, ఇంకా లాభం చేకూరుతా ఉంది. కానీ ఈడబ్ల్యూఎస్ కోసం ఎవరు కొట్లాడిరు, ఏం చేసిరు, ఈడబ్ల్యూఎస్ ఎట్లొచ్చిందని కూడా ఇలా లబ్ధి చేకూరుతూ పొందుతున్నటువంటి వ్యక్తులకు కూడా తెలవకపోవడం చాలా బాధాకరం. ఇగో ఇలాంటి పోరాటాలు చేసిన వాళ్ళను గుర్తించి సమాజం ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈ సన్మాన కార్యక్రమం పెట్టుకున్నాం. ఆనాడు 2019లో భారతదేశంలో ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే 2021 దాకా కూడా టీఆర్ఎస్ పార్టీ ఇవ్వలే. ఆ 2 సంవత్సరాల మధ్య కాలంలో అనేక పోరాటాలు జరిగినాయి. ఇచ్చినామని చెప్పుకున్నటువంటి బీజేపీ పార్టీ ఒక్కరోజు కూడా అగ్రవర్ణ పేదల గురించి మాట్లాడలే. ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కరోజు కూడా అగ్రవర్ణ పేదలకు కేంద్ర ప్రభుత్వం 10% రిజర్వేషన్ ఇచ్చింది, ఎందుకు ఈ రాష్ట్రంలో అమలు చేయట్లేదని ఒక్క ధర్నా కూడా చేయలే. ఇక ఆ రోజు అధికారంలో టీఆర్ఎస్ పార్టీ అసలే మనల్ని విస్మరించింది. ఆ రోజు మనం కదా రెడ్డి జాగృతి మొదలై ఇందిరా పార్క్లో నిరసన దీక్షను మొదలుపెట్టి దుబ్బాక ఎన్నికల దాకా ఆనాడు టీఆర్ఎస్ పార్టీ వెంటబడి 2 సంవత్సరాల్లో అనేక పోరాట కార్యక్రమాలు చేసుకొని ఎక్కడ ఉప ఎన్నికలు వచ్చినా మనం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడి మనం ఈరోజు 10% రిజర్వేషన్లు మనం సాధించుకోగలిగినాం. ఆనాడు ఆ పోరాటంలో అనేక మంది నాతో పాటు ఉన్నారు. మరి అలా పోరాటం చేసినట్టు వ్యక్తుల త్యాగాలు కానీ వాళ్ళ కృషి కానీ ఈ సమాజం మీద ముందు కానీ మన రెడ్ల ముందు కానీ ఉంచాల్సినటువంటి బాధ్యత రెడ్డి జాగృతికి ఉంది. ఇలాంటి అనేక పోరాటాలు త్వరలోనే రెడ్డి కార్పొరేషన్ రాబోతా ఉందని ఒక మంచి సూచికలు కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం కూడా నిన్న మొన్న కొన్ని రెడ్డి సంఘ నాయకులతోటి కూడా ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది, దాని విధి విధానాల గురించి కూడా మాట్లాడుతూ ఉంది. మరి రెడ్డి కార్పొరేషన్ కావాలని అనేకమైనటువంటి నిరసన దీక్షలు, ప్రభుత్వానికి వినతి పత్రాలు, చివరికి గట్కేసర్లో బహిరంగ సభ పెట్టి ఆనాడు మంత్రిగా పనిచేసినటువంటి మంత్రి మల్లారెడ్డి మీద కూడా మీరందరూ వాటర్ బాటిల్ విసిరిలు. మరి అలా రెడ్డి కార్పొరేషన్ వస్తే దాని ఫలితాలు పొందుతున్నటువంటి వ్యక్తులకు ఆనాడు రెడ్డి కార్పొరేషన్ గురించి కొట్లాడినటువంటి వ్యక్తుల చరిత్ర తెలవాల్సిన అవసరం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పోరాటాలు రెడ్లు చేసిరు. ఆనాడు సాయుధ పోరాటం చేసిన వారు, రైతాంగ పోరాటం చేసిన వారు, భూదాన పోరాటం చేసిన వారు, తెలంగాణ ఉద్యమం పోరాటం చేసిన రెడ్ల చరిత్ర కూడా ఎక్కడ లేదు. కాబట్టి మనలోని మన వ్యక్తులను చరిత్రకారులుగా ఈ సమాజం ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశం ఇక్కడితో కాదు, చాలా మందికి రెడ్డి జాగృతితో ఉన్న అనుబంధాన్ని ముందుకు నడుపుతూ ఉంటూ వచ్చే మరో ఇదే తేదీ వరకు, సంవత్సరం కాలం వరకు మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సేవలు అందించిన వాళ్ళందరినీ కూడా గుర్తించి, మేం చేసే సన్మానం చిన్నది కావచ్చు, చిన్న షీల్డ్ కావచ్చు, కానీ వాళ్ళ చరిత్ర నిలకడగా ఉంటుంది. వాళ్ళ చరిత్ర చరిత్రలో నిలిచే విధంగా మా యొక్క కార్యక్రమం ఉంటుంది. ఈరోజు నాతో పాటు అనేక పోరాటాలు చేస్తున్నటువంటి రెడ్డి జాగృతి అధ్యక్షుడు ఉన్నటువంటి ఉపాల్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవస్థాపక సభ్యులు ఉన్నటువంటి నిరుడు దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి మేక సోమిరెడ్డి గారు, సామల కృష్ణారెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా రెడ్ల కోసం పాటు పడాలనే ఉద్దేశంతో, రెడ్ల యొక్క జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈరోజు అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు. మీ ముందు అనేక కార్యక్రమాలు చూసిరు, గతంలో ఏమేం పోరాటాలు చేసిరో, ఇంకా ముందు మనకి ఏమేం పోరాటాలు ఉన్నాయో కూడా చేయాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. గతంలో ఏదైతే రెడ్డి జాగృతి ఏర్పడినాడు 10 డిమాండ్లతోటి, అంతకు ముందు ఉన్నటువంటి రెడ్డి సంఘాలు కేవలం సంక్షేమం, మన బిల్డింగ్లు కట్టుకోవడం, పేదవాళ్లకు పెళ్ళైతే డబ్బులు ఇవ్వడం, చనిపోయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడం మాత్రం జరిగింది. 2016లో reddyjagruthi ఏర్పడిన తర్వాత రెడ్లకి డిమాండ్లు కావాలి, రెడ్లు డిమాండ్లు అడుగుతా ఉన్నారు, రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల గురించి మాట్లాడింది మొట్టమొదటి సంస్థ reddyjagruthi. మీ అందరికి ఒక ఉదాహరణ చెప్తా. మొట్టమొదటిసారిగా మాకు రిజర్వేషన్లు కావాలని మనం డిమాండ్ పెట్టి ఇందిరా పార్క్ నాడు ఇందిరా పార్క్లో దీక్ష చేస్తే చాలా మంది రెడ్డి సంఘాలు నడిపేవారు కూడా ఆశ్చర్యపోయారు. ఇంతకు మనకు డిమాండ్లు ఉంటాయా, మనకు రిజర్వేషన్లు ఉంటాయా అని. జాకులు, గుజ్జర్లు, తమిళ కురిమిళ్ళు అందరూ కొట్లాడితే ఇలా ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ వచ్చింది. మనం ఈ రాష్ట్రంలో reddyjagruthi కొట్లాడితే ఈ రాష్ట్రంలో మనం అమలు చేసుకోగలిగినాం. ఆనాడు చల్లా వంశీధర్ రెడ్డి గారు కల్వకుర్తి ఎమ్మెల్యేగా ఉండే, మేమందరం పోయి తనకు ఒక వినతి పత్రం ఇచ్చినాం. అన్నా, మీరు అసెంబ్లీలో అగ్రవర్ణ పేదలకు కళ్యాణ లక్ష్మి గురించి మాట్లాడని చెప్పినాం. ఆనాడు వంశీచందర్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడితే ఈ రోజు అగ్రవర్ణ పేదలకు కళ్యాణ లక్ష్మిలో స్థానం వచ్చింది. దాని యొక్క కొట్లాడినటువంటి మాట్లాడినటువంటి వంశీచందర్ రెడ్డి గారు విజ్ఞప్తి పత్రం ఇచ్చినటువంటి reddyjagruthi కృషి ఫలితమే మనం ఈ రోజు అగ్రవర్ణ పేదలకు కళ్యాణ లక్ష్మి వచ్చింది. మీరందరూ గమనించవచ్చు, reddyjagruthi 2016లో ఒక డిమాండ్ పెట్టినాం. ఎవరైతే రైతులు పాము కాటుతోటో కరెంట్ షాక్ తోటో చనిపోయే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మన డిమాండ్ పెట్టినాం. మనం డిమాండ్ పెట్టిన తర్వాత 4 కార్యక్రమాలు అయిన తర్వాత ఆనాడు ఆ ప్రభుత్వం రైతులకు, చనిపోయిన రైతులకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తారని చెప్పడం జరిగింది. ఇగో ఇది మన పోరాట ఫలితం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈడబ్ల్యూఎస్ కూడా మనమే కొట్లాడి తెచ్చుకున్నాం 10% రిజర్వేషన్లు. నిన్నగాక మొన్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక పథకం తీసుకొచ్చింది, ప్రతి యువకునికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది. మొట్టమొదటిసారిగా మన అగ్రవర్ణ పేదలకు లేదు. నేను నిరుడు దయాకర్ రెడ్డి ఇద్దరం కలిసి రాష్ట్ర మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఇంకా కొంతమందిని కలిసి ఆ విజ్ఞప్తి పత్రం ఇచ్చి మన అవసరం ఏందో, మన పేదలకు ఏం కావాలో మాట్లాడితే ఈరోజు మన అగ్రవర్ణ పేదలకు కూడా ఆ యువ వికాసంలో అవకాశం కల్పించడం జరిగింది. ఇలాంటి పోరాటాలు ఇంకా మనం చాలా చేయాల్సి ఉంది. మన జాతి కోసం మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఏ జాతిలో అయినా కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఏ కులంలో అయినా కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి చరిత్రలో ఉన్నటువంటి మన రెడ్లను కూడా గొప్ప గొప్ప పదవులు చేసి ప్రజలకు సేవలు అందించిన రెడ్లను ఈరోజు కించపరుస్తూ ఉన్నాడు ఒకడు. కానీ వాని గురించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మాట్లాడరు, రెడ్డి సంఘాలు మాట్లాడరు. మన మీద బురద జల్లుతా ఉంటే మనం ఇంకా మౌనంగా ఉందామా? ఇదా మన దుస్థితి. మనం త్యాగాలు చేసినాం, మన భూములు అమ్ముకొని పేదవాళ్ళకు సేవలు అందించినాం, చివరికి పేదవాళ్ళ కోసం మన ప్రాణాలు కూడా త్యాగాలు చేసినటువంటి చరిత్రలు ఉన్నాయి. కానీ ఈరోజు మనం సంక్షోభంలోకి వచ్చినాం. మనల్ని ఈరోజు కొద్ది మంది మనల్ని ఇబ్బంది పెట్టి చరిత్రలో మన చరిత్ర లేకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకెన్నాళ్ళని మనం సహిద్దాం? ఈ బాధ మనం ఏం చేసుకుందాం? ఎట్లా మనం ముందుకెళ్దాం? ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా విఘ్నులు, మీరు ఆలోచన చెయ్యండి. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏది చేసినా reddyjagruthi అనే సంస్థ ఏ రాజకీయ పార్టీలకు ఒత్తాసుగాను, అనుకూలంగాను, వ్యతిరేకంగా ఉండం. మేము ఏదైనా పోరాటం చేస్తే అది రెడ్డి జాతికి ఉపయోగకరంగా ఉన్నటువంటి పోరాటం మాత్రమే చేస్తాం. ఈరోజు నిక్కచ్చిగా చెప్పగలుగుతాం, కొంతమంది రెడ్లను చీల్చాలనే ఉద్దేశంతో కొత్త కొత్త సంఘాల వేషంలతోటి నిన్నగాక మొన్న రెడ్డి కార్పొరేషన్ అనగానే కొన్ని సంఘాలు పుట్టుకొచ్చినాయి. ఇక ఇదా నీతి ధర్మం? ఇదా రెడ్లు చేయాల్సినటువంటి బాధ్యతాయుతంగా ఉన్నటువంటి రెడ్లందరం కూడా మన జాతిని కాపాడుకున్నటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. ఈరోజు మన జాతి కోసం మనం నిలబడకపోతే రేపు మన పిల్లలు మన జాతి గురించి మాట్లాడరు. మనం ఈ జాతి కోసం నిలబడాల్సిందే, కొట్లాడాల్సిందే, మన హక్కులు మనం సాధించుకోవాల్సిందే. ఒకవైపు హక్కులను సాధించుకుంటూ మరోవైపు ఎవరైతే సమాజంలో గొప్ప వాళ్ళు ఉన్నారో వాళ్ళ చరిత్రను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఒడుకుదుడుకులు ఉన్నాయి, ఇబ్బందులు ఏర్పడ్డాయి. మీ గతంలో చూసిర్రు, ఏదైనా ఒక కార్యక్రమం చేద్దామంటే మన సంఘాలల్లే కావాలని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అలాంటి నాయకులు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కాక నడుపుకోండి. ఎన్నికలు వచ్చినప్పుడు సంఘంగా నిలబడతారు. ఆ ఎన్నికలలో ఒక నాయకుని దగ్గర పోయి అమ్ముకున్నటువంటి సంఘాలు ఉన్నాయి. ఇలాంటి సంఘాలను మనం గుర్తించాల్సిందే, వెలియాల్సిందే. కొన్ని రాజకీయ పార్టీలకు అమ్ముడుపోయే సంఘాలు ఉన్నాయి. వీటిని కూడా మనం గమనించుకొని ఉండాల్సిందే. నిక్కచ్చిగా నిలబడదాం, జాతి కోసం ఎందాకైనా కొట్లాడదాం, ఈ జాతిని నిలబెట్టిద్దాం. మీ అందరు తెలుసు, మీరందరూ చూసిర్రు, ఒక వెధవ, చింతపండు నవీన్ అనే వెధవ రెడ్ల మీద అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటే 18 శాఖలు నిర్వహించి రాష్ట్రంలో గొప్ప నాయకుడు, ప్రజాపాలకుడుగా నిరూపించుకున్నటువంటి జానారెడ్డి గారి మీద కూడా అసత్య ప్రచారాలు చేసిర్రు. ఆనాడు రెడ్డి జాగృతే గాంధీ భవన్ ముంగట నిరసన కార్యక్రమం చేసి తనను సస్పెండ్ చేసేదాకా కూడా ఏ ఒక్కరోజు వదలలే. ఇలా రెడ్డి జాగృతి అన్న సంస్థ ఉంది కాబట్టే మీ అందరికి కూడా నేను ఒక్క మాట చెప్తా, చివరి మాట. ఇలా బీజేపీ పార్టీకి ఆర్ఎస్ఎస్ ఎట్లా ఉందో, కాంగ్రెస్ పార్టీకి ఎన్ఎస్యు ఎట్లా ఉందో, టీఆర్ఎస్ పార్టీకి విద్యార్థి విభాగం ఎట్లా ఉందో, రెడ్డి జాతికి కవచంగా రెడ్డి జాగృతి ఉంటుంది. మన రాజకీయ నాయకులను, మన వ్యాపారవేత్తలను, మన ఉద్యోగస్తులను కాపాడుకునే బాధ్యత రెడ్డి జాగృతి పనిచేస్తుంది. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టినా కూడా రెడ్డి జాగృతి ముందుండి పోరాటాలు చేస్తానని కూడా ఈ వేదిక ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. రెడ్డి జాగృతి రెడ్ల కోసం ఏ త్యాగాలు, ఏ పోరాటాలు చేయడానికైనా సంసిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభా అధ్యక్షులు ఉపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోసారి కార్యక్రమంలో భాగస్వామైనటువంటి ప్రతి రెడ్డి బిడ్డకు కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. మన పెద్దవాళ్ళని మనం గౌరవించుకున్నట్టు ఒరవడి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది రానున్న రోజుల్లో మరింత ముందుకెళ్ళి ఖచ్చితంగా ఈ సమాజంలో సమాజం కోసం కష్టపడుతున్నటువంటి ప్రతి రెడ్డిని గుర్తిద్దాం, వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని ఒక స్థానంలో నిలబెట్టుకుందాం. ఆ బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎందుకంటే గౌరవం పొందేవాడు నా తండ్రి కావచ్చు, నా అన్న కావచ్చు, ఈ సమాజానికి సేవలు అందించేవారు ఎవరైనా కావచ్చు. నా తండ్రికి, నా అన్నకు విలువ ఉంటేనే నాకు విలువ ఉంటుంది. వాళ్ళు చేస్తున్నటువంటి పనిని సమాజం ముందు పెట్టి వాళ్ళకు విలువ పెంచుదాం, మనం ఆ విలువలో బతుకుదాం.